తిరుమల తిరుపతి దేవస్థానంలో కీలక పదవులపై ఫోకస్ పెట్టింది చంద్రబాబు సర్కార్. భక్తుల మనోభావాలు కాపాడడం, తన మార్కు చూపించుకునే దిశగా అడుగులు వేస్తున్నారట చంద్రబాబు. పాత రిమార్కు పోయి కొత్త మార్కు పడాలంటే తాను నమ్మిన వారికి, తనకు అనుకూలంగా ఉన్న వారికి ఉన్నతమైన పదవులు ఇచ్చి కీలకమైన బాధ్యతలు కట్టబెట్టే దిశగా కసరత్తు చేస్తున్నారట. మరి ఆయన ప్రయత్నాలు ఏ దశలో ఉన్నాయి?
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. తిరుమల క్షేత్రంలో కొలువైన శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామిని దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా తిరుమల క్షేత్రానికి వస్తుంటారు. ప్రపంచ దేశాల్లోనే వెంకన్నను the richest గాడ్గా భక్తులంతా భావిస్తారు. అంతేకాదు, దాదాపు 4 నుంచి 5 వేల కోట్ల వార్షిక బడ్జెట్ కలిగిన ఏకైక ధార్మిక క్షేత్రం తిరుమల అంటే ఆ దేవదేవుడి వైభవాన్ని ఓసారి ఊహించుకోవాల్సిందే. మరి అంత క్రేజున్న శ్రీవారి క్షేత్రంలో పాలనా వ్యవహారాలు, మేనేజ్మెంట్ కార్యకలాపాలు ఎప్పుడూ వార్తాంశాలుగా ఉంటాయి. కాబట్టి అక్కడి వ్యవహారాలు సాఫీగా, సమర్థవంతంగా జరిగేలా చంద్రబాబు నాయుడు భారీ కసరత్తు చేస్తున్నారట. తిరుమలలో విధులు నిర్వర్తించటం అంటే సాక్షాత్తు దేవదేవుడికి సేవ చేయడంగానే భావిస్తారు. అటు అధికారులు కూడా ఇక్కడ సేవ చేయటాన్ని మహద్భాగ్యంగా పరిగణించి పులకించిపోతారు. పాలక ప్రభుత్వాలు ఏ పార్టీకి చెందినవైనా అధికారుల నియామకంలో ఆచితూచి వ్యవహరిస్తారు. కొన్ని లక్షల కోట్ల రూపాయల శ్రీవారి నిధులకు సంరక్షకులుగా ఉండే అధికారుల నియామకంలో ఎలాంటి తేడా ఉండకూడదనే ఉద్దేశంతో ఎంతో నిబద్ధత కలిగిన అధికార యంత్రాంగాన్ని ఇక్కడికి పంపిస్తుంటారు. ప్రతి పైసాకు జవాబుదారీతనం కోసం సమర్థవంతమైన సుపరిపాలన అందించే అధికారులపై దృష్టి పెట్టింది ప్రస్తుత ఎన్డీఏ కూటమి. నిస్వార్థ సేవకులుగా మంచి గుర్తింపు కలిగిన అధికారులను తిరుమలలో నియమించేందుకు సిద్ధమైంది చంద్రబాబు సర్కార్. ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా శ్యామలరావు నియమితులు కాగా, తిరుమల జేఈఓగా వెంకయ్య చౌదరిని ప్రభుత్వం నియమించింది. గతంలో ధర్మారెడ్డి ఏకఛత్రాధిపత్యం వహించి మొత్తం టీటీడీని గుప్పెట్లో ఉంచుకున్న విషయాన్ని భక్తులంతా ఇప్పటికీ చెప్పుకుంటారు. ఇక ప్రభుత్వం మారిన తర్వాత కూడా టీటీడీపై పలు రకాల అవినీతి ఆరోపణలు వచ్చాయి. దీంతో కూటమి ప్రభుత్వం ఈ విషయంలో ప్రత్యేకమైన ఫోకస్ పెట్టింది. అందులో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సంయుక్తంగా అధికారుల ఎంపికపై ప్రత్యేక దృష్టి సారించినట్లు చెప్తున్నారు. ఇద్దరూ సమర్థవంతమైన అధికారుల్ని ఇప్పటికే నియమించగా తిరుపతి కేంద్రంగా పాలనా వ్యవహారాలు చక్కదిద్దే పనిలో మరో అధికారిని నియమించేందుకు కసరత్తు ప్రారంభించారు. టీటీడీ తిరుపతి జేఈఓగా జైళ్ల శాఖలో కోస్తాంధ్ర రేంజ్ డీఐజీ ఎంఆర్ రవికిరణ్ నియమితులయ్యే అవకాశముందని సమాచారం. అటు టీటీడీని పూర్తిగా ప్రక్షాళన చేయాలనుకుంటోంది రాష్ట్ర ప్రభుత్వం. అందుకే టీటీడీ అధ్యక్ష పీఠాన్ని పవర్ఫుల్ వ్యక్తికి అప్పగించాలని చూస్తోంది. అదే సమయంలో అధికారుల బృందాన్ని కూడా నియమిస్తోంది. తనకు టీటీడీ జేఈఓగా అవకాశం ఇవ్వాలని జైళ్ల శాఖ డీఐజీ రవికిరణ్ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి దరఖాస్తు చేసుకున్నట్లు తెలుస్తోంది. అందుకే ఆయన నియామకానికి ప్రభుత్వం పచ్చజెండా ఊపినట్టు సమాచారం.
తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భక్తుల ఆకాంక్షలకు అనుగుణంగా మార్చాలి అన్నది ప్రభుత్వ లక్ష్యం. గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలతో భక్తులు ఇబ్బంది పడ్డారు. భక్తుల నుంచి రకరకాల విమర్శలు కూడా వచ్చాయి. అందుకే ప్రక్షాళన దిశగా అడుగులు వేయకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని సీఎం చంద్రబాబు భావిస్తున్నారు. ముఖ్యంగా సమర్థులైన అధికారుల్ని తెరపైకి తెస్తున్నారు. ప్రస్తుతం టీటీడీలో జేఈఓలుగా వీరబ్రహ్మం, గౌతమి ఉన్నారు. వీరిలో వీరబ్రహ్మం స్థానంలో రవికిరణ్ను నియమించే అవకాశం ఉందని సమాచారం. ఇప్పటివరకు ఐఏఎస్లు, ఐఆర్ఎస్లు, డిఫెన్స్ ఎస్టేట్ ఆఫీసర్ వంటి అధికారులకే టీటీడీలో అవకాశం ఇస్తున్నారు. తాజాగా జైళ్ల శాఖ అధికారిని డిప్యూటేషన్పై తీసుకుని నియమించేలా పని జరుగుతోందట. అందులో భాగంగా రవికిరణ్కు పోస్టింగ్ ఇచ్చినట్లు సమాచారం. 1-2 రోజుల్లో దీనికి సంబంధించి ఉత్తర్వులు జారీ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఏర్పాట్లలో యంత్రాంగం నిమగ్నమైంది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పక్కాగా ఏర్పాట్లు చేస్తోంది. ఈ క్రమంలో కొత్తగా వచ్చే అధికారులు ప్రభుత్వానికి మంచి పేరు తేవటమే కాక భక్తుల మన్ననలు అందుకోవాలని కూటమి సర్కార్ భావిస్తోంది. మరి నూతన అధికారులు ప్రభుత్వ అంచనాలు అందుకుంటారా? వేచి చూద్దాం.